ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి జూన్ నెల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఈరోజు వీరికి సంబంధాల పరంగా కొన్ని కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అసలు సింహరాశి వారు వీరు మన బంధం, మన కుటుంబం, వీరు మనకి సంబంధించిన వారు మాత్రమే. వీరికి వీరికి మధ్య సంబంధాలు తెగిపోయే అంశాలు కూడా కొన్ని కనిపిస్తున్నాయి. అసలు సంబంధం తెగిపోయే అంశాలు ఏమేమి ఉన్నాయి? అసలు ఎవరెవరి మధ్య సంబంధాలు తెగిపోయే అవకాశాలు ఉంటున్నాయి? అలాగే ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో సింహరాశి వారు నిలబెట్టుకోవడానికి, ఈ సంబంధాలను నిలబెట్టుకోవడానికి గల ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా? అసలు వీరు దానికి ఏం చేయాలి? పూర్తి స్థాయిలో ఈ వీడియో గురించి మనం తెలుసుకుందాం. కాబట్టి సంబంధం తెగిపోయే వాటి గురించి ప్రత్యేకంగా తెలుసుకోవడం వలన కుంభరాశి వారు వీరి యొక్క జీవితంలో ఎంతో ఉన్నతమైన స్థాయికి నిలబడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి, చాలా జాగ్రత్తగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. కాబట్టి సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఉన్నమాట మాట్లాడతారు. కొన్ని గొడవలు, ఇబ్బందులు, సమస్యలు. వీరికి ఎప్పుడైనా సింహం లాంటి మనస్తత్వం, దేన్ని పోగొట్టుకోవాలని అనుకోరు, దేన్ని నిలబెట్టుకోవాలని అనుకోరు. కానీ బయటవాడు ఎలా పోయినా పర్వాలేదులే అనుకునే మనస్తత్వం కూడా కాదు. ఏదో ఒక రూపంలో సాయం చేసే గుణమే. అలాంటి సాయం చేసే గుణం వీరికి పెద్ద మనసు ఉన్నప్పుడు వీరి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు మధ్య బంధాలు తెగిపోతుంటే ఎలా ఊరుకుంటారు? అలాంటి విషయాలు కూడా వీరు అస్సలు ఊరుకునే పరిస్థితులు లేవు. ముఖ్యంగా ఈ రోజున వీరి యొక్క గ్రహస్థితి పరంగా ప్రత్యేకించి శుక్రుడు మరియు శని ప్రభావాలు ప్రత్యేకంగా వీరికి పరీక్షించగల ప్రభావాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఈ పరిస్థితులను బట్టి వీటి యొక్క అనుగ్రహాలు సరిగ్గా లేకపోవటం వల్ల, అలాగే అదీగాక ఏంటంటే ఈ అమావాస్య తర్వాత నుంచి వీరి యొక్క జీవితంలో కనపడేటటువంటి కీలకమైనటువంటి మార్పులు కీలకమైనటువంటి రంగాల్లో అభివృద్ధికరంగా నిలబడుతుంది. ముఖ్యంగా వీరు తమ తమ బంధాలను ఎప్పుడూ కూడా కోల్పోవాలని అనుకోరు. ఎప్పుడూ కూడా ఏదో ఒక రూపంలో సాయం చేయాలి, ఎదుటివారి పరంగా అందరూ మనవాళ్లే ఉండాలి, అందరికీ ఏదో ఒక రూపంలో ఉండాలి. అలాగే వీరి కుటుంబాన్ని ఎప్పుడూ కూడా చాలా శ్రద్ధగా ఉండాలి, మన మాటలో నిలబడాలి, వీరి యొక్క మంచి స్థాయిలో నిలబెట్టాలనుకునే మనస్తత్వం కలిగిన వారు. అయితే వీరికి అసలు సంబంధం తెగిపోయే అంశాలు ఏమేమి ఉన్నాయి? సింహరాశి వారు సహజంగానే చాలా వీరికి గర్వం ఎక్కువ. అలాగే గర్వభావం వలన వీరు ప్రేమించే వారు కూడా దూరం కావచ్చు. అహంకారం మరియు గర్వం ఉండటం వలన వీరు ఎవరైతే ఇష్టపడుతున్నారో, ఎవరైతే ప్రేమిస్తున్నారో, ఎవరైతే మనకు తోడుగా నీడగా ఉండాలి అని అనుకుంటున్నారో అలాంటి వ్యక్తుల పరంగా కూడా వీరికి వీరికి ఉన్నటువంటి అహంకారము, కొద్ది గర్వం వలన వీరు దూరం చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి.
ముఖ్యంగా ఒత్తిడి వల్ల కాస్త ఘర్షణాత్మకంగా ప్రవర్తించవచ్చు. కానీ చెప్పిన కొన్ని మాటలు దెబ్బతీసేలాగా ఉంటాయి. సంబంధాలు దెబ్బతీసేంత వరకు కూడా పయనిస్తూ పయనిస్తూ ఉంటారు. ఈ తెగిన మాటలనేవి వీరికి ఇలాగా కలిగిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే వీరి యొక్క మనసు అనేది ఇబ్బందుల్లోకి తోసివేస్తుందో, ఎప్పుడైతే వీరిని సమస్యల్లోకి నెట్టివేస్తుందో, అప్పుడు ఒత్తిడి వల్ల వీళ్ళు కాస్త ఘర్షణలోకి ఎక్కువగా దిగుతారు. దీనివలన వీరికి సంబంధాలు తెగిపోయేంత అవకాశం కూడా ఉంది. రెండోది ఏంటంటే ఎదుటివారు వీరిని తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల. ఈరోజు కమ్యూనికేషన్ అలాగే స్పష్టత లేకపోవడం వలన వీరికి ఉన్నటువంటి స్నేహాల్లో కానీ, ప్రేమ సంబంధాల్లో కానీ, కుటుంబ సంబంధాల్లో కానీ వీరికి తెలియకుండానే గందరగోళము, ఘర్షణలు ఎదురవుతూ ఉన్నాయి. అందువలన వీరికి ఈ యొక్క తప్పుడు అర్థాలు వీరు తీసుకుంటూ ఉన్నారు. ఏదైనా వీరు ముక్కుసూటిగా మాట్లాడతారు. అలా మాట్లాడినప్పుడు వీరికి గొడవలు, ఇబ్బందులు, సమస్యలు అనేవి బాగా వస్తూ ఉంటాయి. అందువలన ఈరోజు వీరికి కుటుంబంలో కూడా కొంచెం గందరగోళమైనటువంటి వాతావరణాలు ఉండొచ్చు. కాబట్టి వీరికి తప్పుడు పడినటువంటి అర్థాలు కూడా కొంచెం తీసుకోకూడదు. అలాంటి మిస్కమ్యూనికేషన్ కూడా ఎక్కువగా ఉండకూడదు. రెండోది విశ్వాస లోపం. గతంలో జరిగినటువంటి కొన్ని చిన్నపాటి సంఘటనలు గుర్తుకొచ్చి అవి మళ్ళా గొడవలకి దారితీసే అవకాశాలు కూడా వీరికి ఎక్కువగా ఉన్నవి. అలాంటివి వీరి యొక్క సంబంధాలు తెగిపోయే అంశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అసలు ముఖ్యంగా వీరికి తెలుసుకోవాల్సిన పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఎవరో మీకు అతి సన్నిహితంగా ఉన్నవారు ఈ మధ్య దూరంగా ఉంటే వారి మనసు లోతుగా అర్థం చేసుకోండి. అలాగే వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎదుటివారి మాట కోసం మీరు వారి మాట అనేది వినకుండా మీ అభిప్రాయాన్ని తెలిస్తే మీ సమస్య ముదిరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు చాలా నిశ్శబ్దంగా గమనించండి, త్వరగా స్పందించకండి. ఎందుకంటే కొద్దిగా చికాకులు జరిగే అవకాశాలు ఉన్నాయి ఈ రోజు నుంచి. అసలు ముఖ్యంగా సింహరాశి వారికి ఎవరెవరి మధ్య సంబంధాలు తెగిపోయే అవకాశాలు ఉన్నాయి, అసలు వాళ్ళు ఎవరెవరు అనేది చూసుకుంటే వీరు అస్సలు ఊహించలేరు. మన కుటుంబమే కదా అని అనుకుంటే అందులో కూడా వీరికి నష్టాలు ఎక్కువ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా ప్రేమ సంబంధాలు మొదటిది. మీ మీరు అమ్మాయి అయితే ప్రియుడు, మీరు మగవారైతే ప్రియురాలు. మరింత మరియు మీ ఇద్దరి మధ్య కూడా ఒక మధ్యటువంటి స్వల్ప వాగ్వాదం, అలాగే అనుమానాలు తీవ్రమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తి ఎంటర్ అవుతున్నాడు. ఆ వ్యక్తి వలన మీరు ఊహించని సంఘటనలు జరుగుతున్నాయి. ఆ వ్యక్తి మిమ్మల్ని కొన్ని చికాకుల్లోకి, కొన్ని ఇబ్బందుల్లోకి తోసేయాలని కూడా చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క ప్రేమ సంబంధాల్లో ఈరోజు కొంచెం స్వల్పమైనటువంటి వాగ్వాదాలు, అలాగే అనుమానాలు కొంచెం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అవి తీవ్రం అవ్వకుండా చూసుకునే అవకాశం మీపై ఎంతో ఉంది.
రెండవది భార్యాభర్తల మధ్య సమస్యలు. కుటుంబంలో ఒత్తిడులు, బాధ్యతల పట్ల మీకు మంచి అవగాహన లోపం అనేది ఉంటుంది. దానివలన మీకు మనస్పర్ధలు కూడా తలెత్తవచ్చు. మీరేంటంటే కుటుంబంలో అత్యధిక ప్రేమ చూపిస్తారు. కానీ ఆ ప్రేమలో కొన్ని కొన్ని లోపాలు కూడా ఎదురు ఎదుటి వాళ్ళు చూస్తున్నారు. అందువలన మీరు కొంచెం మనస్పర్ధలు కూడా కొంచెం జరిగే అవకాశాలు ఉన్నందువలన కొంచెం భార్యాభర్తలు కొంచెం సమన్వయంతో ఉండాలి. ఏ పనైనా ఆచితూచి అడిగేయటం వల్ల వీరికి మంచి విజయం అయితే కలుగుతుంది. ఇక మూడోది మనం చూసుకున్నట్లయితే స్నేహాల మధ్య అనగా స్నేహితులు. ఒకరు చేసినటువంటి మాటను ఇంకొకరు తప్పుగా అర్థం చేసుకోవడం, ఒకడు చేసినటువంటి పని ఇంకొకడు తప్పుగా చేయడం, ఒకడు ఏదైనా ఒక పని చెప్తే దాన్ని వ్యతిరేకంగా ఆలోచించడం, ఒకడు ఏదైనా మంచి మాట చెప్తే దాన్ని వెక్కిరించడం. ఇలాంటి వాటి మధ్య కొద్దిగా స్నేహితుల మధ్య కొంచెం సంఘర్షణలు కూడా జరిగి స్నేహితుల మధ్య కూడా కొంచెం దూరమయ్యే అవకాశాలు కూడా చాలా బలంగా కనపడుతున్నాయి ఈ యొక్క సింహరాశి వారికి. ఇక ముఖ్యంగా మనం చూస్తే చేసేటువంటి ఉద్యోగం దగ్గర ఆఫీస్‌లో లేదా సహోద్యోగులతోటి మీరు వారి దగ్గర అధిక గర్వం లేదా అధికారం ధోరణి వలన మీ టీంలో ఒకరు లేదా రెండు రిలేషన్స్‌లో చీలికలుగా రావచ్చు. మీరు కలిసి ఉన్నటువంటి కొన్ని ప్రాజెక్టులు విడబంధాలు కలగవచ్చు. మీపై కొన్ని అసత్య ప్రచారాలు చేయవచ్చు. మీకు మీకు మధ్య గొడవలు పెట్టేవాళ్ళు ఎంటర్ అవుతున్నారు. కాబట్టి ఆఫీస్‌లో ఎక్కడైనా కానీ అధిక గర్వం చూపించొద్దు. అధికార ధోరణి కూడా చూపించొద్దు. అలా చూపిస్తే కూడా ఇబ్బందులు పడతారు. ఇంకా మూడో ఐదో విషయానికి వచ్చేపాటికి సోదరి సోదరీమణులకు మనులతోటి ఆస్తి మరియు బాధ్యతల పంపకం వంటి విషయాల్లో భేదాభిప్రాయాలు కూడా రావచ్చు. మీ అక్కచెల్లెలు కానీ మీ అన్నదమ్ములు కానీ పోనీలే అని అనుకున్న సందర్భాలు ఉన్నప్పటికీ వారిద్దరి మధ్య వేరే వ్యక్తులు ఎంటర్ అయ్యి మీకు రావాల్సింది మీరు తెచ్చుకోండి, మీరు చేయవలసింది మీరు చేయండి అని ఏదో ఒక రూపంలో బాధ్యతల పంపకం పట్ల కూడా భేదాలు కలిగించవచ్చు. కాబట్టి మీరు ఈరోజు సింహరాశి వారి సంబంధాలు నిలబెట్టుకోవడానికి ఒక పరీక్షగా నిలబడుతూ ఉంటుంది. మీరు స్థిరంగా స్పందిస్తే సంబంధాలు రక్షించుకోవచ్చు. లేకపోతే కొన్ని బంధాలు జీవితాంతం కూడా దూరమయ్యే అవకాశాలు కూడా కనబ- కనబడతాయి. అసలు ముఖ్యంగా మీరు బంధాలు నిలబెట్టుకోవాలంటే ఏం చేయాలి? తక్కువగా మాట్లాడడం, ఎక్కువగా వినడం చేయాలి. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారనేది ముందే ఎదుటివాడు ఏమనుకుంటున్నారో తెలుసుకోండి. చిన్నపాటి వాగ్వాదాన్ని పెద్దదాకా పెద్దదిగా మారకుండా చూసుకోండి. ఈగో, గర్వాన్ని వదిలేయండి. సింహరాశి వారు సహజంగానే గర్వం వల్ల చిన్న విషయాల్లో పెద్ద సమస్యలు అవుతుంటాయి. క్షమించండి, క్షమించుకోండి. మీరు ముందుగానే సారీ అనడం గొప్పతనమే. అది మిమ్మల్ని ఎప్పుడు కించపరచడం కాదు కించపరచడం కాదు.
మూడోది, స్పష్టంగా మాట్లాడండి. భావోద్వేగాలు, స్పష్టమైన మాటలు సరళంగా సంబంధం బలోపేతం చేస్తాయి. ఎవరి విషయమైనా సరే అయోమయం ఉందో లేదా నేరుగా వాళ్ళతో మాట్లాడండి, ఇతరుల ద్వారా కాదు. మధ్య వ్యక్తుల వల్ల మీకు ఎప్పుడూ నష్టమే. ధైర్యంగా నిజం చెప్పండి. మీరు అనుకోవలసిన మాట నిజమేనని వాటిని ఎలా చెప్తారో అనేది ముఖ్య విషయంలో నిజం చెప్పండి. మాటలు తోటాలు కాదు, మాటలు మానవతా స్పర్శతో మీకు ఉండాలి. అలాగే ప్రతిదినం ఐదు నిమిషాలు మీరు నేను నేడు నేను ఎవరిని బాధించాను అనే ప్రశ్నకు నిజంగా సమాధానం చెప్పుకోండి. ఆ వ్యక్తిని అపరిచితంగా గాక సన్నిహితంగా టచ్లో ఉంచండి. అప్పుడే మీకు బాగుంటుంది. ఈరోజు శుక్రవారం గోమాతకి చల్లని నీళ్ళు ఇవ్వండి. ఓం శంకరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు మీరైతే జపించాలి. అలాగే ఈరోజు మీ పింక్ కలర్ డ్రెస్సులు ధరించడం వలన శుక్రుడు అనుకూలత మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.